Hello everyone, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఎప్పుడు ప్రతి ఫెస్టివల్కి చేసుకునేటువంటి పులిహోరే కాకుండా ఒక్కసారి ఇలా పులిహోర ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంతకీ ఈ రెసిపీ పేరైతే మాత్రం మామిడికాయ పులిహోర. ఏంటి మామిడికాయ పులిహోర మాకు తెలీదా అని అనుకుంటున్నారా? అందరూ చేసుకునేదే ఫ్రెండ్స్, కానీ మామిడికాయ పులిహోర చేసుకునేటప్పుడు మామిడికాయని ఏ పాయింట్లో కలిపితే మామిడికాయ పులిహోర టేస్ట్ అన్నది ఇంక్రీజ్ అవుతుంది, దాన్ని ఎలా గ్రేట్ చేసుకోవాలి అన్నది మాత్రం చిన్న చిన్న టిప్స్ నా స్టైల్లో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలోకి టూ కప్స్ ఇంట్లో వాడేటువంటి రెగ్యులర్ రైస్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న రైస్ని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక రెండు సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత నేనైతే ఇక్కడ వన్ కప్ రైస్కి త్రీ కప్స్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. టోటల్గా టూ కప్స్ రైస్ కాబట్టి ఇక్కడ సిక్స్ కప్స్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. ఇలా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ పులిహోర చేసేటప్పుడు రైస్లోని ఇలా ఆయిల్ అండ్ పసుపును కూడా యాడ్ చేసుకొని మీరు బాయిల్ చేసుకున్నారనుకోండి, పులిహోరకి రైస్ అనేది ఎప్పుడూ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని నేనైతే హై ఫ్లేమ్లోనే ఒక రెండు విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకున్నానండి. అలా ఉడికించుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, ముందు పులిహోరకి రైస్ అన్నది బాయిల్ చేసుకోవాలి, తర్వాత దీనిలోకి తాలింపు అన్నది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకుంటున్నాను. అంతేకాదండి, ఇక్కడ తాలింపులో యూస్ చేసేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇంగ్రీడియంట్స్ నేను తీసుకునే రైస్కి సరిపడా క్వాంటిటీ మాత్రమే ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇలా టూ టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ నల్ల పొట్టు మినప్పప్పును యూజ్ చేస్తున్నానండి. దీని బదులు కావాలి అనుకుంటే మామూలు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా పొట్టు మినప్పప్పును వేసుకోవడం వల్ల తాలింపు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు చక్కగా ఒక రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం తక్కువే యాడ్ చేసుకోండి.
ఎందుకు అన్నది నేను మీకు తర్వాత చెప్తానన్నమాట. నేనైతే ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయల మధ్యలోకి కట్ చేసుకొని దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఒక రెండు నిమిషాలు చక్కగా వేపుకోవాలి. ఆ పచ్చిమిరపకాయలు వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలండి. దీనిలోకి మూడు ఎండుమిరపకాయలను వేసుకొని చక్కగా ఒక్క నిమిషం వేయించుకోవాలండి. ఇలా తాలింపు అన్నది వేగుతున్నప్పుడు ఇక్కడ ఒక పచ్చిమిరపకాయ చూపిస్తున్నాను చూడండి, కొంచెం తెల్ల తెల్లగా వచ్చింది కదా, అంటే ఇలా వచ్చింది అంటే తాలింపు అన్నది పర్ఫెక్ట్గా వేగినట్టు అనమాట. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి ఈ పాయింట్లోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలి. ఇలా ఆవాలు కూడా వేపుకున్న తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి దీంట్లోకి పావు టీ స్పూన్ ఇంగువను యాడ్ చేసుకోవాలండి. ఇంగువ అన్నది కంపల్సరీగా అనమాట. ఇంగువను కూడా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి చక్కగా కలుపుకొని ఈ తాలింపు అన్నది పక్కన పెట్టుకుందామండి. తర్వాత నేనైతే ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. ఈ మామిడికాయ పైన ఉన్న స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముక్కల సైజు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. దీనిలోకి శుభ్రం చేసుకున్నటువంటి వన్ ఇంచ్ అల్లము, మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని సగానికి కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని కోసుగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. దీన్ని పక్కన పెట్టుకుందాము.
మనం ముందుగా ఉడికించుకున్నటువంటి రైస్ ఉంది కదండి, అది ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ pulihora కి రైస్ అన్నది చల్లారి పెట్టకూడదనమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా రెడీ చేసుకున్న తాలింపు మామిడికాయ తురుమును కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా చూస్తుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. అంతే ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే పులిహారే కాకుండా ఇలా పండగలప్పుడు ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.